అనుకునే ముచ్చట ఏంది నువ్వు?
మన గ్రామం అనేది వెనుకబడిన గ్రామం, అభివృద్ధి చెందిన గ్రామం కాదు ఇది.
ఈ రంగుల రాజకీయం అయితే మరి ఇప్పుడు పెద్ద తలకాయలు పేనుకొని కూర్చున్నాయి.
స్వార్థం, వాళ్ళ రాజకీయం, జనాలను రెచ్చగొట్టుడు, వాళ్ళకి వీళ్ళకు కొట్లాటలు పెట్టుడు తప్ప.
నవీన్ కుమార్ బాగానే ఉరుకులు పెడుతుండు ఇటు ఎమ్మెల్యే కాడికి.
మనకు జరిగిన అవమానాలు అట్లున్నాయి.
ఎవరి జరిగినాయి ఆ అవమానాలు?
పార్టీ మారిపోయి ఏం చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు? ఊర్లో ఒక ఏజెంట్ను తయారు చేసుకొని ఆ ఊర్లో ఏమేమి చీకటి దందాలు నడుస్తాయో పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని.
చిరుమర్తి లింగే అనేది కొంత అతరబుతర వ్యవహారం చేసి అంత ఇబ్బందులు పెట్టిండు, షటపడ వ్యవహారం చేసిండు అనేది నువ్వు అంటున్నావు.
పైనుంచి వెళ్ళి దిగొచ్చి ఆయనకు ఆరాం కుర్చీ ఉంటుంది, ఓ ఆరాం కుర్చీలో కూర్చొని నా చెప్పు అని దొరలెక్క మాట్లాడేది.
కొంత రుణమాఫీ కాలేదంటుర్రు, ఇంకా కొంతమందికి గ్యాస్ బుడ్డికి పైసలు పెడతలేమంటుర్రు, కొంతమందికి ఈ కరెంటు బిల్లులు.
ఆరు గ్యారెంటీలు అంటే మా కాంగ్రెస్ పార్టీకి బైబిల్, ఖురాను, భగవద్గీత లాంటిది.
ఇందిరమ్మ ఇండ్లు అనేది నిజంగా నిరుపేద కుటుంబ సభ్యులకి ఇస్తుందా, లేకపోతే ఏమైనా పైరవీలు పెట్టుకుంటే ఏమైనా
టీఆర్ఎస్ గవర్నమెంట్నే తుగ్లక్ గవర్నమెంట్. ఈ పైరవీలకు పైసలు పైసలు పెట్టి తెచ్చుకోరు. ఏ మంత్రి ఒక పేద మహిళ చచ్చిపోతే ముఖ్యమంత్రి పేద మహిళ తరఫున నిలబడి అసెంబ్లీలో కొట్లాడిండు.
పడుతుందేమో అన్న ఆలోచన మీద నిన్ను గెలిపిస్తే ఏం చేస్తావు లక్ష్మాపురానికి?
నేను పార్టీకి కట్టుబడి ఉంటా, పార్టీకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు చెయ్య. ఈ పది సంవత్సరాల్లో తేలు గరిచిన పాము గరిచిన పేట కురకాల్సి వస్తుంది. ఆ మధ్యలోనే చనిపోయిన వాళ్ళు కూడా ఉర్రు, ఒకరిద్దరు ఊర్లో. నేను లక్ష్మాపురంలో నడి బస్ స్టాండ్లో పంపులకు పోయే రోడ్డు కూడా అసలు రైతులకు ఎంతో ఇబ్బంది అవుతుంది.